తమ పట్ల పక్షపాత ధోరణితో వ్యవహరిస్తూ దౌర్జన్యాలకు పాల్పడుతున్న డ్వాక్రా బుక్ కీపర్లు వాణి, జ్యోతులను తొలగించాలి.
రెండు రోజుల క్రితం గన్నవరం మండలం ముస్తాబాద గ్రామంలో జ్యోతి మరియు వాణి అనే బుక్ కీపర్లు మీడియా సమావేశం నిర్వహించి పర్వతనేని రమామణి, మేడేపల్లి రమ, బోడపాటి రవి, పాలడుగు మల్లికార్జునరావు తదితరులపై తప్పుడు అభియోగాలు చేసిన నేపథ్యంలో వాటిని తీవ్రంగా ఖండిస్తూ ముస్తాబాదాలోని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద పర్వతనేని రమమణి, మాడేపల్లి రమ మరియు ఇతర డ్వాక్రా సంఘాల ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి గ్రామ ప్రజలకు వాస్తవాలను తెలియజేశారు. ఈ సందర్భంగా గన్నవరం ఏవో అధ్యక్షురాలు పర్వతనేని రమామణి మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా తాను డ్వాక్రా సంఘంలో సభ్యురాలుగా ఉన్నానని, ప్రస్తుతం గన్నవరం ఏవో ప్రెసిడెంట్గా పనిచేస్తున్నానని తెలిపారు. ముస్తాబాద గ్రామంలోని జ్యోతి, వాణి అనే ఇద్దరు బుక్ కీపర్లు తమ విధులను సక్రమంగా నిర్వర్తించకపోవడంతో వివిధ డ్వాక్రా సంఘాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వారిని సక్రమంగా విధులు నిర్వర్తించమని అడిగినందుకు నా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. మేడేపల్లి రమాదేవి మాట్లాడుతూ డ్వాక్రా గ్రూపులకు రాజకీయాలకు సంబంధం లేదని, తాను ఒక డ్వాక్రా సంఘానికి లీడర్గా ఉన్నందున డ్వాక్రా మహిళగానే వ్యవహరించాను తప్ప రాజకీయంగా ఎప్పుడు మాట్లాడలేదని అన్నారు. ఏపీఎం సాంబశివరావు ఆయన విధుల్లోకి వచ్చి కొన్ని నెలల రోజులే అవుతుందని, ఆయన ఎవరిని ఎటువంటి ఇబ్బందులకు గురి చేయలేదని, సాంబశివరావు మా తండ్రి లాంటి వారని అన్నారు. దౌర్జన్యాలకు పాల్పడుతున్న జ్యోతి, వాణి అనే బుక్ కీపర్లను తక్షణమే తొలగించి తమకు న్యాయం చేయాలని మీడియా ద్వారా అధికారులను కోరారు.
పాత్రికేయ సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు మేడేపల్లి రమ. నేను శుభోదయ వివోలో బుక్ కీపర్ జంగం వాణి. ఆ వాణి వివోలో మాదో గ్రూపు, గ్రూప్ లీడర్ నేను. గ్రూప్ లీడర్గా గ్రూపులో ఉన్న సమస్యలు అడిగాను నేను ఆవిడ చాలాసార్లు. మన గ్రూప్లో వివో పొదుపులు ఎంత ఉన్నాయి అని అడిగినప్పుడు ఆవిడ దగ్గర నుండి సమాధానం లేదు. ఆమెను మేము అడిగింది స్ట్రైట్గా ఒకటే క్వశ్చన్, ఆరు సంవత్సరాలు అవుతుంది వివోకి సంబంధించిన పొదుపులు నేను కానీ మేడేపల్లి శ్రీదేవి గారికి కానీ అడిగింది అదే క్వశ్చన్. దానికి చేత అయితే వాళ్ళేమి ఫ్రాడ్ చేయకపోతే, అంత నీతి నిజాయితీగా ఉంటే దానికి సంబంధించి సమాధానం చెప్పాలి. ఆ బుక్కులు ఏవైతే ఉన్నాయో ఆ పొదుపు బుక్కులు అనేవి తీసుకొచ్చి చూపిస్తే గోటితో పోయేది, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చారు. అవి లెక్కలు అడుగుతున్నామని చెప్పి మా మీద రాజకీయంగా పలుకుబడి వాడుతున్నారు. పాలడుగు మల్లికార్జునరావు గారు, బోడపాటి రవి గారు, మేడేపల్లి రమా గారు మమ్మల్ని పార్టీ పార్టీ పదవుల్లో ఉన్నాం కాదంట్లా, పార్టీకి ఈ యొక్క డ్వాక్రా సంఘాలకి ఏమన్నా సంబంధం ఉందా అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అయితే పార్టీ వేరు, డ్వాక్రా సంఘాలు వేరు. ఇది మహిళలది. నేను ఒక గ్రూప్ లీడర్గా వెళ్ళాను తప్పనిచ్చి పార్టీ ముసుగులో వెళ్ళాల నేను. కానీ పార్టీ ముసుగని బురద జల్లుతున్నారు. దీని వెనకమాల కొంతమంది నాయకులుండి నడిపిస్తున్నారు.
వైసీపీ
వాళ్ళు ఎవరో కూడా మాకు తెలుసు. మేము కోరుకునేది ఒకటే, మీరు ఎటువంటి తప్పు చేయకపోతే ఆ వివో జంగం వాణి కానీ ఆ జ్యోతి కానీ ఆ బుక్ కీపర్లు ఎటువంటి తప్పు చేయకపోతే ఆ పొదుపు వివో బుక్ ఏదైతే ఉందో అది తీసుకొచ్చి చూపించండి, మీ నిజాయితీ నిరూపించుకోండి.
వైసీపీ నాయకులు.
అంతేగాని అడిగిన దానికి సమాధానం చెప్పలేక ఈ ఇట్లాంటి బురద జల్లుడు మాటలు కానీ జనాలందరినీ పోగేసుకొచ్చి మీడియా ముఖంగా అడగాల్సినంత అవసరం కూడా లేదు. కానీ వాళ్లే చేశారు ఇది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళిద్దరిని కూడా ఇమీడియట్గా తీసేయాలి బుక్ కీపర్లుగా.
అయ్యా, రాయనపాటి జ్యోతి అనే ఆమె ఆరు సంవత్సరాలుగా ఉంది. తనకి ముప్పై వేలతో అప్పచెప్పారు అంటున్నారు. ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి వచ్చిన పొదుపు డబ్బులు ఆరేళ్లు పన్నెండు లక్షలు ఉజ్జాయింపుగా పోనీ కాతే అటు ఇటుగా వేసుకున్నా పన్నెండు లక్షలకి పది నాలుగు లక్షలు ఉన్నాయంటే ఆ నాలుగు లక్షలు కూడా నాకేనాడు చూపించలా, లెక్క చెప్పలా. అది లెక్క ఏంటి అని అడిగినప్పుడల్లా తగువు తంతు ఇక మీదకి వచ్చేస్తున్నారు కొట్టడానికి. వాళ్ళ ఆయన వేసుకుని మరీ వస్తుంది. మాకు ఆ రాయనపాటి జ్యోతి అనేం అక్కర్లేదయ్యా, బుక్ కీపర్గా తీసేయాలి. బుక్ కీపర్గా తీసేస్తే నా ఎవరో ఒకరిని వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళని ఎన్నుకుంటారు జనం, వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళనే పెట్టుకుంటాం. మాకు వీళ్ళు కావాలి వాళ్ళు కావాలని కాదు. ఆ ముందు ఆమె మాత్రం వద్దయ్యా, నా మాకు పక్కలో పామును పెట్టుకున్నట్టే అట్ట తినేస్తుంది డబ్బులు. మా గ్రూపు లోన్ రాస్తే డబ్బులు, ఏం చేస్తే ఒక యాభై వేలు లోన్ ఇవ్వ ఇప్పించాలంటే డబ్బులు, ఆమె ప్రతి దానికి డబ్బులు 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 అడుగుతుందయ్యా. ఇది మాట్లాడితే పార్టీ పార్టీ అని ఎత్తుకొస్తున్నారయ్యా. పార్టీకి దేనికి సంబంధం లేదు. ఒకవేళ నేను పార్టీ అయితే అయ్యానేమో, కానీ ఎక్కడా కూడా వాళ్ళతో ఇన్వాల్వ్మెంట్ లేదు. పాలడుగు మల్లికార్జున గారు పార్టీ ప్రెసిడెంట్ ఇక్కడ. ఆయన ఏనా ఒకవేళ రాత్రి పదింటి దాకా వాళ్ళు బూతులు తిడుతున్నా కానీ ఏ రోజు ఆయన రాలా, వాళ్ళ వాళ్ళ ఆయన మీదకి వచ్చాడు అంతే. పార్టీ ప్రెసిడెంట్కి ఎక్కడా సంబంధం లేదు. అసలు రవి ఈ పక్కాడు కాదు, మా దగ్గరాడు కాదు, మా తనకు అసలు సంబంధమే లేదు. మండల సెక్రటరీ ఆయన బోడపాటి రవి అని ఆయన, తనకి సంబంధం లేదు. అసలు రమ ఎందుకు వస్తుంది మా దగ్గరికి? రమ మేడేపల్లి రమ అసలు మా దగ్గర రాదు, ఆమెకేం సంబంధం లేదు. ఈ ఆ ఏపీఎం గారు పాపం ఏ ఎన్ని మాటలు మాట్లాడినా తలకాయ ఉంచుకుని వెళ్ళిపోయాడు. కానీ మానవుడు ఆ నా తమ్ముడెంతో ఆయన అంతే, ఒక ఆఫీసరు ఉద్యోగం చేసే ఆయన అట్టంటి మాటలు మాట్లాడతారయ్యా, పిచ్చి కూతలన్నీ కూశారు. నాకు ఎంతో బాధేసింది నాన్న.
ఎక్కడైనా ఏదన్నా నా వల్ల ఫ్రాడ్ జరిగిందని అంటే తలకాయ తీపించుకుంటా, అంతేగాని లక్షలు లక్షలు తినేసి కూర్చొని ఇంకా ఎదురు సిగ్గు లేకుండా దీనికి వచ్చి మాట్లాడటానికి సిగ్గు ఉండాలి కదా కత్తి. ఏ తప్పు చేశానని నువ్వు దీపో దీపో అంటున్నారు మాట్లాడితే ఇది ఇది కారణం అని చెప్పమను. ఒక ఒక ఒక్క రూపాయి ఫ్రాడ్ చేసిందని చెప్పారా ఎక్కడన్నా? ఏం చేశానని చెప్పారు? ఏదన్నా ఏదన్నా నా మీద లెక్కలు అడుగుతున్నందుకు తీసే తీసే అంటున్నారు. అంతకు మించి ఒక్క రూపాయి కూడా ఫ్రాడ్ చేయటం ఎక్కడ నా జీవితంలోనే లేదు ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో.
నమస్కారం అండి, నా పేరు శాంతకుమారి. గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల మట్టి పాలడుగు మల్లి గారు పార్టీ పరంగా ఇప్పుడు ప్రజెంట్ ముస్తాబాద్ గ్రామ ప్రెసిడెంట్ గా వర్క్ చేస్తున్నారు.
నలభై సంవత్సరాలు.
ఎప్పుడు కూడా డ్వాక్రా సంఘాల మీద కానీ ఆడవాళ్ళ మీద కానీ ఎప్పుడు ఏది కూడా తప్పుగా ఆయన మాట్లాడరు. బోడపాటి రవి గారు ఉన్నారు, మేడపల్లి రమ గారు ఉన్నారు. వీళ్ళకి డ్వాక్రా సంఘాలకి ఎటువంటి సంబంధము లేదు. కాకపోతే ఇదంతా రాజకీయ పరంగా వాళ్ళు అభియోగాలు చేస్తున్నారు కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.